Welcome back to my channel Umarani Creative World. Friends, ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న కొన్ని కొత్త కొత్త వస్తువులు అయితే ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. అంతేకాకుండా నేను చూపించే వస్తువుల్ని ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ కనుక మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేశారనుకోండి, మీకు ఆ లింక్ అయితే ఇస్తాను. ఈజీగా మీరైతే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. షాపింగ్ చేసుకునేటప్పుడు మీరు ఒకటైతే ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది, రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటే మాత్రమే మీరు ఆన్లైన్లో షాపింగ్ అయితే చేయండి. లేదనుకోండి ఒక ప్రోడక్ట్ బదులు ఇంకొక ప్రోడక్ట్ వచ్చిందనుకోండి మీకు రిటర్న్ చేయడానికి ఉండదు. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఏ వస్తువు తీసుకున్నా మీ ఓన్ రిస్క్ పైన మాత్రమే తీసుకోండి. మేము ఏదో చెప్పామని కాకుండా అక్కడ 4 స్టార్ 5 స్టార్ ఇంకా కస్టమర్ ఒపీనియన్ కూడా ఉంటుంది. వాటన్నిటి చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఏ వస్తువైనా ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకోండి. అలా ఆర్డర్ చేసుకుంటే మీ మనీ సేవ్ అవుతుంది, అంతేకాకుండా మీ టైం కూడా వేస్ట్ అవ్వదు. అండ్ ఇలాంటి బాక్సెస్ కనుక తీసుకున్నాం అనుకోండి, మనకి kitchen లో కానీ, బాత్రూంలో కానీ, బాల్కనీలో కానీ, హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవడానికి అయితే ఈ బాక్సెస్ అయితే చాలా చాలా యూజ్ అయితే అవుతాయి. అండ్ ఇంకా అన్నిటికంటే ఎక్కువ వాష్రూమ్స్కి అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, స్టాండ్స్ అయితే 100% ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఇది సింగిల్ సింగిల్ బాక్సెస్గా తీసేసుకొని మనము 1 by 1 set చేసుకున్నాం అనుకోండి, ఒక పెద్ద మన సెల్ఫ్ లాగా అయితే తయారవుతుంది. అండ్ బాక్సెస్ తీసుకొని సెల్ఫ్లా ఎలా తయారు చేసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా, ఏం లేదండి, జస్ట్ ఇలా మనకు బాక్స్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత పైన క్యాప్ కూడా ఉంటుంది. మనకి సైడ్స్ హ్యాండిల్స్ అయితే ఉంటాయి కదా, హ్యాండిల్స్ దగ్గర మనకి లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది. లాక్ అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని సెల్ఫ్స్ కావాలనుకుంటే అన్ని సెల్ఫ్లు పెట్టుకోవడానికి అయితే మనకి చాలా చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో different different colours, models, designs కూడా మనకి ఇప్పుడు ఆన్లైన్లో అయితే చాలా ట్రెండింగ్ అవుతున్నాయి. హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, ఇంకెక్కడైనా కానీ ఈ స్టాండ్ అనేది అయితే మనం పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఉంటాయి. దీంట్లో different different colours, models, designs అయితే నేను ఇప్పుడు మీకు అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హోలీ. హోలీ అయితే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకోండి. కాకపోతే నేచురల్ కలర్స్ తోటి సెలబ్రేషన్ చేసుకోండి. కొందరు అసలు కలర్ అనేది ఎంత రఫ్గా యూజ్ చేస్తారంటే అది ఒక 15 డేస్ అయినా కానీ ఎంత వాష్ చేసినా కానీ పోదు చూడండి. అలాంటి కెమికల్స్ ఉన్న కలర్స్ అయితే యూజ్ చేసుకోకండి, నేచురల్ కలర్స్ యూజ్ చేసుకోండి. అండ్ ఇంకా ఎక్కువగా కలర్స్ యూజ్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది దగ్గరగా పెట్టుకోండి. పిల్లలకైతే ఎక్కువ కలర్ అనేది వాడనీయకండి, ఎందుకంటే కళ్ళల్లో పడ్డదనుకోండి కళ్ళకు ఇన్ఫెక్షన్ రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా పిల్లలు హోలీ ఆడేటప్పుడు పెద్దవాళ్ళు ఖచ్చితంగా పక్కనే ఉండండి. ఇంకా పెద్దవాళ్ళు కూడా హోలీ సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు ఎగ్స్ ఇలాంటివి అస్సలు యూజ్ చేయకండి. ఇంకా వాళ్ళైతే దారుణంగా హోలీ ఆడుతూ ఉంటారు కదా, సో హోలీ ఆడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆడండి. ఎగ్స్ తోటి అలా కాకుండా ఎగ్స్, టమాటాస్ ఇలా యూజ్ చేస్తూ ఉంటారు కదా, అవి కాకుండా నేచురల్ కలర్స్తో కనుక మీరు ఎంజాయ్ చేయండి. అందరికీ మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను, హ్యాపీ హోలీ. అండ్ ఈరోజు కొంచెం వీడియో అనేది కొంచెం లేట్ అయ్యింది. అండ్ వీడియో ఇంకా నేను ఫేస్ రివ్యూ చేసి చేయలేదు, కొంచెం టైం పడుతుంది, చేస్తాను. అండ్ చూడండి, ఇలాంటి సెల్ఫ్లలో మనం బుక్స్ కానీ టాయ్స్ కానీ ఇంకేవైనా పెట్టుకోవడానికి కూడా మనకి ఇదైతే చాలా చాలా యూజ్ అయితే అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్యాక్ సైడ్ మనకి బాగా హోలీ సెలబ్రేషన్ జరుగుతుంది కాబట్టి డిస్టర్బెన్స్గా అయితే ఉంది. బట్ కాకపోతే ఈరోజు వీడియో పెట్టొద్దు అనుకున్నాను. ఖచ్చితంగా అయితే డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, మళ్ళీ ఒకరోజు చేయకపోతే మళ్ళీ గ్యాప్ వస్తుంది అనేసి వీడియో అయితే చేస్తున్నాను. అండ్ దీంట్లో చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేవి మనం ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అనేది మనకి ఇక్కడైతే అర్థమైపోయింది కదా. అండ్ చూడండి, పైనుండి మనం సింగిల్ బాక్సెస్ కనుక యూజ్ చేసుకుంటే పైన ఇలా ఓపెన్ చేసేసి ఏవైనా తీసేసుకోవచ్చు. అంతేకాకుండా బుక్స్ ఇలాంటివన్నీ పెట్టుకున్నప్పుడు కూడా మనకి చాలా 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 బాగుంటాయి. అండ్ డోర్స్ కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్స్ కూడా ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. దీంట్లో ఎక్కువగా నేనైతే సెల్ఫ్సే ఎక్కువ అయితే చూపించాను. సింగిల్ బాక్స్ యూజ్ చేసుకోవచ్చు, డబల్, త్రిబుల్, ఇలా మనకి ఎన్ని బాక్సెస్ కావాలంటే అన్ని బాక్సెస్ యూజ్ చేసుకోవడానికి ఇదైతే చాలా చాలా యూజ్ అవుతుంది. Gold and silver, gold and maroon, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఆన్లైన్లో ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ అవుతున్న ప్రోడక్ట్స్లలో ఇది ఒకటైతే ఉంది. అండ్ చూడండి ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది మనకి ఇక్కడైతే క్లియర్గా అయితే అర్థమైంది కదా. kitchen లో మనకు సెల్ఫ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, బెడ్రూమ్లో కూడా కబోర్డ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. బెడ్రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, బెడ్రూమ్లో ఇలా బట్టలు పెట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. అండ్ చాలా డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. దానివల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. వాళ్ళకు కూడా చెప్పండి, వాళ్ళ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయమని. ఇంకా షాపింగ్ చేయడం కూడా ఎలా అనేది మీకు ముందుగానే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను. మీరు షాపింగ్ అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ పెట్టిన తర్వాత సైడ్స్ చూడండి, మనకి హ్యాండిల్ దగ్గర లాక్ సిస్టమ్ ఉంటుంది. సో అలా లాక్ చేసేసుకోవచ్చు. ఇప్పటికి మీకు ఎన్ని డిజైన్స్ మోడల్స్ చూపించాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది folding stand, folding shoe stand. ఇది చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫోల్డ్ చేసే వస్తుంది. దాన్ని ఓపెన్ చేస్తే చాలా పెద్ద సెల్ఫ్ అయితే అవుతుంది. అంతేకాకుండా ఇది మనకు బుక్స్ ర్యాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, టాయ్స్ పెట్టేసుకోవచ్చు. ఇంకా మనము హాల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. మనకి సింగిల్గా ఎన్ని రకాలుగా మనకి ఇలాంటి ఫోల్డింగ్ స్టాండ్స్ ఉన్నాయి అనేది మనకి ఇక్కడైతే అర్థమవుతుంది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మరి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఎలా కొనాలి ఏంటి అనేది కూడా మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా. ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, హ్యాపీ హోలీ. హోలీ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా హోలీ జరుపుకోండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎగ్స్తో కానీ ఫ్రూట్స్తో కానీ ఇట్లా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా హోలీ సెలబ్రేషన్ చేసుకుంటారు కదా.
చేసుకునేటప్పుడు ప్రతిదీ జాగ్రత్తగా చూసి మీరు హోలీ సెలబ్రేషన్స్ చేసుకోవాలి. చాలామంది లాస్ట్ ఇయర్ అయితే చాలామందికి ఎగ్స్ తోటి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కొంతమందికి అయితే కళ్ళు కూడా పోయాయి, కళ్ళల్లో ఎగ్సెల్స్ పడేసి. సో అందుకే చెప్తున్నాను, మీరు ఏది అయినా సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు అది హ్యాపీగా ఉండాలి, కానీ తర్వాత మనం బాధపడేటట్టు అయితే ఏ సెలబ్రేషన్ అయితే ఉండకూడదు. అండ్ ఇక్కడ చూడండి, ఈ ట్రాన్స్పరెంట్ ఫోల్డింగ్ స్టాండ్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ ఇది మనకి 4 సైడ్స్ వచ్చేసి మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, వన్ సైడ్ కాదు, 4 సైడ్స్ అనేది మనకి ట్రాన్స్పరెంట్గా అయితే ఉంటుంది. ఇంకా మనకి చిన్న చిన్న డోర్స్ కూడా ఉన్నాయి చూడండి, ఒక్కొక్క సెల్ఫ్కి ఒక్కొక్క డోరు. ఇది వచ్చేసి మనకి వేరే different colour, gold and ash colour, చాలా బాగుంది కదా. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. White and gold and ash and white మనకి డిఫరెంట్గా అయితే అనిపిస్తుంది. ఇందులో మనం ఏమేమి యూజ్ చేసుకోవచ్చు, ఇంతకుముందు చూపించిన వాటిని అన్నింటినీ ఎలా అయితే యూజ్ చేసుకుంటామో ఈ బాక్స్ని కూడా మనం అలాగే యూజ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా డిఫరెంట్ అనిపించింది. అండ్ ఎక్కడ పెట్టినా కానీ మంచి లుక్ కూడా వస్తుంది. మనకి సింగిల్ బాక్స్ కూడా మనం పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది. అండ్ బుక్స్ కానీ టాయ్స్ కానీ ఇంకా మనకు ఇంకా స్నాక్స్ అలా ఉంటాయి కదా, వాటన్నిటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే ఇదైతే నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ వైట్ అండ్ మనకి క్రీమ్ కలర్ చూడండి, క్రీమ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఇది కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. మీకు కావాలనుకుంటే ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ తీసుకొని 1 by 1 1 by 1 మనం సెట్ చేసుకోవాలి. ఈ వీడియోలో అయితే కంప్లీట్గా నేనైతే ఫోల్డింగ్ బాక్సెస్ గురించే మీకు ఈ వీడియో అయితే చేశాను. ఇంకా దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి అలాంటి మళ్ళీ ఇలా కొత్త కొత్త ఉన్న వస్తువులన్నీ మళ్ళీ ఒకసారి వీడియో అయితే చేసి అయితే చూపిస్తాను. అండ్ ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇంకా మీకు వీడియో యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please support me. Thanks for watching.